ఈస్ట్ కోస్ట్లో లాజిస్టిక్స్ హబ్గా తయారు చేయడం కోసం గ్లోబల్ లాజిస్టిక్ ప్లేయర్స్ అందరిని ఇన్వైట్ చేస్తాం. మన దేశంలో పండించిన పంటలు ఈరోజు మీరు చూస్తే హార్టికల్చర్ ఉంది, ఇండియా మార్కెట్ కూడా యాక్సెస్ అయ్యే పరిస్థితి వస్తుంది రేపు రాబోయే రోజుల్లో. పళ్ళు ఇవన్నీ ఇవి గ్లోబల్ రీచ్ ఉంటే తప్ప మనం అనుకున్న ప్రైసెస్ రావు. దానికి కూడా మనం ముందుకు పోతాం. ఇంకా ఎనర్జీ ముందే మాట్లాడారు, క్లారిటీ ఇచ్చారు. మన టార్గెట్ ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు ఒకప్పుడు ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్, ఈరోజు నాలుగు రూపాయల ఎనభై పైసలకు వస్తుంది. దాన్ని మూడు రూపాయల తొంభై తొమ్మిది పైసలు రెండు వేల ఇరవై తొమ్మిది తెస్తామని హామీ ఇచ్చారు. అంటే దగ్గర దగ్గర ఒక రూపాయి ఇరవై పైసలు తగ్గిస్తాం ఒక యూనిట్కి. దానికంటే ఎక్కువ తగ్గించాలని నేను టార్గెట్ ఇచ్చాను, బట్ వర్కౌట్ చేస్తున్నారు. It is a hybrid model, technology driven, prosumer, producer cum consumer. ఆయనే ప్రొడ్యూస్ చేస్తాడు, ఆయనే కన్జ్యూమ్ చేస్తాడు, సర్ప్లస్ ఉంటే గ్రిడ్కి ఇస్తాడు, అవసరమైతే మళ్ళా తీసుకుంటాడు, స్వాపింగ్. ఈ పాలసీ వల్ల చాలా వరకు కంట్రోల్ అవుతుంది. Solar, wind, pumped storage and battery. ప్రతి ఒక్క sub station self sufficiency, zero transmission losses. ఈ కాన్సెప్ట్ తీసుకొని మనం ముందుకు పోతాం. ప్రోడక్ట్ పర్ఫెక్షన్ చెప్పారు, అది కూడా మనం ఈరోజు డ్వాక్రా ఉమెన్ ఉన్నారు. దీన్ని మనం కొన్ని గ్లోబల్ బ్రాండ్స్ కానీ తయారు చేయగలిగితే, మెప్మా, డ్వాక్రా ఇవన్నీ ప్రోడక్ట్ పర్ఫెక్షన్ తీసుకొస్తే, నేమ్ కూడా స్టేట్కి ఒకే నేమ్ పెట్టి క్వాలిటీ పారామీటర్స్ కానీ చెక్ చేసి బ్రాండ్ గ్లోబల్గా ఉండాలి, రీచ్ కూడా గ్లోబల్ మార్కెట్కి రావాలి. ఆ పరిస్థితి తీసుకోవాల్సిన అవసరం ఉంది, అది కూడా వర్కౌట్ చేయాల్సిన బాధ్యత ఉంది. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్రలో ఇంతవరకు సురేష్ గారు మేము క్లీన్గా పెడతామంటున్నాడు. అదే కాదు, ఆలోచన విధానం కూడా స్వచ్ఛత ఉండాలి. నేను మొదటి నుంచి చెప్తున్నా, చుట్టుపక్కల బాగుండి మన ఆలోచనలు చెడుగా ఉంటే అక్కడి నుంచి మనం అనుకున్న లక్ష్యాలు నెరవేరవు. ఇది కూడా మాట్లాడుతూ ఉండాలి. అదే మాదిరిగా అల్టిమేట్గా మీరు చేసేటన్ని చేసి నెట్ జీరో కాన్సెప్ట్, ఏ ఊర్లో మీరు నెట్ జీరో తీసుకొస్తారు, ఏ ఇన్స్టిట్యూషన్ నెట్ జీరో తీసుకొస్తారు, ఏ మండలం తీసుకొస్తారు, ఏ టౌన్ తీసుకొస్తారు అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో కూడా మీరు ఒకసారి చూస్తే, నేను నిన్నే హైదరాబాద్లో చూసాం, ఎవరైతే ఒక ఈ ఆర్గనైజేషను
Shantivanam sir.
ఇది Shantivanam.
Shantivanam.
శాంతివనంలో మ్, రామచంద్ర మిషను చాలా బాగా చేశాడు ఆయన. దాజీ biodiversity one of the best. రెండు వేల ప్లాంట్స్ ఉన్నాయి. చాలా బాగా చేశాడు ఆయన. దాజీ biodiversity one of the best. రెండు వేల ప్లాంట్స్ ఉన్నాయి అక్కడ. టిష్యూ కల్చర్ చాలా బాగా చేస్తున్నాడు అతను. ఒకవేళ కానీ కొన్ని ప్లాంట్స్ కనుమరుగయ్యే ప్లాంట్స్ని తీసుకొచ్చి, ఫ్లవర్ కానీ ఆకు కానీ తీసుకొచ్చి మళ్ళీ చెట్టును సృష్టిస్తున్నారు. Very interesting experiment he's doing. చాలా కా ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చాడు ప్లాంట్స్ అన్నీ. చాలా బాగా చేశాడు. ఆ బయోడైవర్సిటీ అమరావతిని పెట్టి ఒక చిరునామాగా చేద్దామని, తిరుమలలో కూడా వర్క్ చేస్తే వన్ ఆఫ్ the best అవుతుంది. We'll work it out. మా దీంట్లో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఒకసారి ఆ విజిట్ చేయండి ఆ సెంటర్ని, చెప్తాను. చాలా బాగా చేశాడు. మన రోనాల్డ్ రోస్ చాలా దగ్గర ఉంటారు, మన finance secretary. Miyawaki Tirumala eighty nine percent green cover ఉంది ఇప్పుడు. దాన్ని బయోడైవర్సిటీ కూడా తీసుకొచ్చి one of the best place in the world తయారు చేసే పరిస్థితి వస్తుంది. దానికి కూడా ముందుకు పోతాం. ఇక్కడ మీరు నాకు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో clear cut milestones with clarity ఏం చేయబోతున్నారో వర్కౌట్ చేసి, రేపు అవసరమైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే అవార్డ్స్ అన్నీ ఆంధ్రప్రదేశ్కి రావాలి, ఆ స్టేజ్కి రావాలి. Every collector has to focus one town and also rural ఏరియాలో ఎన్ని అవార్డ్స్ వస్తాయి వర్కౌట్ చేయండి. This is our, ఎందుకంటే పేదల సేవలో ఫస్ట్ చేస్తున్నాం. మూడో శనివారం మనం అందరం కూడా ఈ యొక్క స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని మనం చేసే పరిస్థితికి వచ్చాం. ముస్తాబు దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. రేపు జరిగే ఇరవయో తారీఖున అన్ని జిల్లాల్లో అన్ని స్కూల్స్లో ముస్తాబు ఇనాగరేట్ చేస్తున్నాం. అది స్టార్టింగ్ డే. అక్కడి నుంచి బెంచ్ మార్క్ చేసుకుందాం. ఇంకొక పక్కన డీప్ టెక్ చాలాసార్లు మాట్లాడుకున్నాం. దానివల్ల మనకు చాలా ఫలితాలు వస్తాయి. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు next month January fifteenth last day for all e files. Everybody should be on e files. అదే మాదిరిగా ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, మీకు కూడా వర్తిస్తుంది. మీ ఆఫీసుల్లో కూడా ఉండేటన్నీ కూడా ఈ ఫైల్స్కే రావాలి. మార్నింగ్ ఎంత ఫాస్ట్గా ఉంటారు పబ్లిక్ అంటే, మార్నింగ్ నేను అనౌన్స్ చేశాను ఏదైతే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ జరిగిన అనుభవాన్ని గురించి. కంప్లైంట్ కాదు, పాజిటివ్గా వచ్చాయి.
పాజిటివ్గా వచ్చి ఒక అతను పి పావన్ అని, this is true, but point five continues to be a fixed norm. I accompanied a friend to Mangalagiri sub registrar office. The work was done in ten to twelve minutes. In less than an hour, while having lunch at a hotel close by, we got a call to collect the document. I'm proud of it. That is where we are working as on today. అంటే పది పన్నెండు నిమిషాల్లో రిజిస్ట్రేషన్ అయింది, డాక్యుమెంట్ వన్ అవర్లో ఇచ్చారు. అందుకే నేను మిమ్మల్ని అడిగాను, కొంతమంది మళ్ళీ టెస్ట్ చేసాం. నిన్నటి వరకు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేస్తున్నాం, ఈరోజు అడిషనల్గా స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్. ఇది కానీ మనం చేయగలిగితే నెక్స్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఎవరు నెంబర్ వన్ ఉన్నారు, ఎవరు లాస్ట్లో ఉన్నారు, స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్లో ర్యాంకింగ్ కూడా ఇస్తాం. అవి అందరి మీకు ఒకసారి చూపిస్తాం. అప్పుడు కాంపిటేటివ్ స్పిరిట్ పెరుగుతుంది, మనం ముందుకు పోయే పరిస్థితి వస్తాం. అది కూడా మనం చేసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ, last employment, first employment, ten ప్రిన్సిపల్స్లో employment, employment, employment. ప్రతి ఒక్కరికి పని ఉండాలి, పని కల్పించాలి. దానికోసం ఇప్పటి నుంచి skill development, employment will go together. ఈ టెన్ ప్రిన్సిపల్స్ని ఏ కలెక్టరు, ఏ డిస్ట్రిక్ట్ మాస్టరైజ్ చేస్తారో మీరు చేయండి, అది కూడా రేటింగ్ చేస్తాం. స్టేట్ మా రెస్పాన్సిబిలిటీ, జిల్లా మీ రెస్పాన్స్, మీరు మీ మంత్రి రెస్పాన్సిబిలిటీ, ప్లానింగ్ బోర్డ్ చైర్మన్, ఇవి చేయాల్సింది కోరుకుంటూ ఇప్పుడు నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్దాం. రెవెన్యూ ఫార్టీ ఫైవ్ మినిట్సే.
సార్ Sir
Law and order next. ఇది ఒక హాఫ్ అన్ అవర్, అది ఒక one hour.
Sir
Five fifteen close చేద్దాం. త్రీ ఫార్టీ ఫోర్ ఫిఫ్టీన్ వరకు ఇది చేస్తాం. One hour law and order
sir ఇది పది సూత్ర సార్ ఇక్కడ సార్
ప్లీజ్.
సార్ పాపులేషన్ మేనేజ్మెంట్లో సార్ మనకి వన్ పాయింట్ ఫైవ్ మన టీఎఫ్ఆర్. కాకపోతే మనం చూసుకోవాల్సింది ఏంటి సార్, ఇన్ఫర్టిలిటీ రేట్స్ చాలా విపరీతంగా పెరుగుతున్నాయి సార్. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు సెవెన్ నుంచి ten percent infertility rate rate ఉంది సార్. ముఖ్యంగా changing life style, obesity, late marriages దీనివల్ల అవుతున్నాయి సార్. ఇది మనము అడ్రస్ చేయాల్సింది సార్. అంటే ఒకటి దీనివల్ల అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ ఈ ఫర్టిలిటీ క్లినిక్స్లో సుమారుగా నాలుగు నుంచి పదిహేను లక్షల వరకు రేంజింగ్ ఆన్ their ఇది అవుతుంది సార్, చాలా ఎక్కువ అవుతుంది. రెండోది సెకండ్ కిడ్కి కూడా ఇంకా ఎక్కువ ఉంటుంది సార్ ఇన్ఫర్టిలిటీ. సో ఇది మనం ఏమన్నా క్లాస్ రూమ్ నుంచి ఎయిత్ క్లాస్ నుంచి వీటి గురించి మనం ఒకటి తీసుకురావాలి అవేర్నెస్. రెండోది సార్, మన వైద్య సేవలో దీన్ని ఏమైనా ఇంక్లూడ్ చేయొచ్చు అనేది ఆలోచించాలి సార్ ఒకటి.
We'll, uh, we'll examine everything and we'll come back. Education is one, stress-free life one, లైఫ్ స్టాండర్డ్స్ మార్చడం, ఏదైతే మన వే ఆఫ్ లైఫ్ ఎవ్రీథింగ్. అదే సమయంలో ఇంకా ఒకవేళ ట్రీట్మెంట్ ఏదైనా అవసరమైతే ఎట్లా మన దీంట్లో తీసుకురావాలి అది కూడా తీసుకొస్తాం. వేరే వేరియస్ ఆస్పెక్ట్స్ will include. అందుకే నేను ఏమంటానంటే ఈ రోజు నుంచి health department and planning department work out చేస్తారు, పాలసీ తీసుకొస్తాం, ఉగాది రోజున ఇనాగ్రేట్ చేస్తాం. అక్కడి నుంచి కంటిన్యూగా మానిటర్ చేస్తాం. మొన్న ఒక ఏజెన్సీ, వాలంటీర్ ఏజెన్సీ కుప్పంలో పనిచేస్తున్నారు, అది కూడా ఎగ్జామిన్ చేస్తాం. అలాంటి ఏదైనా ఉంటే స్కేలింగ్ కూడా చేయడం.
సార్ అదేవిధంగా సార్ పెన్షన్కి సంబంధించి సార్, ఆ, అంటే కొన్ని కేసెస్ మనకి పీజీఆర్ఎస్ దగ్గర నుంచి వచ్చేవి, అదేవిధంగా హానరబుల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ తీసుకొస్తున్నారు సార్. వీళ్ళు ఫర్ సమ్ టెక్నికల్ రీజన్స్ వాళ్ళు ఇంక్లూడ్ కాలేకపోయారు సార్. ముఖ్యంగా ఈ terminal ill cancer patients, destitute persons, very deserving people sir. మా రిక్వెస్ట్ ఏమంటే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ ఒక జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి గారి ఆధ్వర్యంలో పెట్టి ఇస్తే without going through six step validation చాలా మందికి హెల్ప్ అవుతుంది sir.
Okay, will work it out that also. Planning board మినిస్టర్స్కి ఒక వంద వరకు వేరియస్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉండేటని ఇమ్మంటాం, అవి కంటిన్యూగా చేసుకుంటూ వస్తారు. Will do that. Every every minister and collector you can select up to, even I can say two hundred two hundred వరకు మీరు సెలెక్ట్ చేయండి. మళ్ళీ అది అయిపోయినా మళ్ళీ చేద్దాం. Then next
Sir sir before some collector intervenes I start sir.
ఏమంటారు?
Before any other collector intervenes I start అంటున్నా
ఓకే, అది నీ క్యాపబిలిటీ పైన.
సార్. ఇది ఈ- ఈ ల్యాండ్ రెవెన్యూలో జనరల్ ఇష్యూ that sir half an hour half an hour more than
మళ్ళీ మీకు టైం ఇచ్చాం, time half an hour. మళ్ళీ మీది నా మీది మీ దానికే కదా half an hour revenue receipts కూడా
అది ఇక అన్నీ అవ్వవు సార్ ఇక.
బ్రాడ్గా సెన్సిటైజ్ చేయండి.
సో then ten minutes Vinay Vinay చంద్కి వదిలిపెడతాను sir. Twenty minutes I will do land revenue.
Yeah
So Vinay, you be ready for ten minutes.
last last ten minutes ఆయనకు, మీకు ఇరవై నిమిషాలు.
Yes sir. Okay, four o'clock I will close sir. Sir, ఇది the biggest issue currently that we face land రెవెన్యూలో ఈ గ్రీవెన్సెస్ చాలా ఎక్కువ వస్తున్నాయి. Uh, ఎక్కువ రావడం కాకుండా the the disposal is not very satisfactory. అంటే ఈ ప్రీ ఆడిట్ చేసినప్పుడు కానీ, తర్వాత మన విశ్వనాథ్ సర్వేలు చేసినప్పుడు కానీ, జనరల్గా సాటిస్ఫాక్షన్ లెవెల్స్ పూర్గా ఉన్నాయి. సో అవి ఏం చేయాలనేది we have been looking at sir. Some of the collectors have also done good work sir. ఇప్పుడు మనకి నంబర్స్ అయితే బాగానే కనిపిస్తుంటాయి సార్. ఇప్పుడు for example five point four lakh grievances వచ్చాయి, four point five nine lakhs redressed, అంటే ఎయిటీ సుమారు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రిడ్రస్డ్, మిగతాయి within S L A. So on paper nothing appears to be bad, but satisfaction levels resolved ఏమో eighty five, satisfaction levels fifty three. So there is something which needs to, we have to go behind the numbers.
There is a perception also, revenue is bad. That is the perception. అక్కడి నుంచి ఒకవేళ నువ్వు పని చేసినా ఇంకా మీకు ఆ గుర్తింపు రావడం క్రెడిబిలిటీ లేదు.
Yes sir, how to build that is what we are working sir. Simply నంబర్లో ఒకటే కాదు సార్. సో అంటే జిల్లాలో ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని జిల్లాల్లో ఈ ఈ ఈ నంబర్స్ బట్టి చూసినా కూడా సార్, ఈ redressed beyond S L A state average one point eight six ఉంటే కొన్ని జిల్లాల్లో దానికన్నా ఎక్కువ ఉంటుంది sir. For example Chittoor seven point two seven percent redressed.